అధ్యాయంలోకి వెళ్దాం. అధ్యాయంలోకి వెళ్ళేటప్పుడు ఇది క్లిష్టమైన అధ్యాయం. నేను చెప్తున్నా, ఇది నా భావన చెప్తున్నా, ఇదే ఫైనల్ అని చెప్పడానికి నేను సాహసించను. ఇదే అధ్యాయాన్ని రకరకాల కోణాల్లో చెప్తాను, నేను నా కోణంలో చెప్తున్నా. దీంట్లో సంసారాన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చారు. మనప్ప గారు రాసినటువంటి ట్రూ ట్రాన్స్లేషన్లో సంసారం అనే పదం వాడకుండా ప్రపంచం అని వాడారు. సో సంసారం అంటే నా సంసారం అని కాదు, ఇదంతా సంసారమే. ఇదంతా ఏదైతే ఉందో ఈ 84 లక్షల జీవరాశులు, ఇదంతా ప్రకృతి గోళాలు, ఇవి అంతా సూర్య పాలపుంతలు, ఇవన్నీ కూడా సంసారమే ఆయన దృష్టిలో. కాబట్టి ఈ సంసారానికి సంబంధించి ఆయన అశ్వత్థ వృక్షంతో పోల్చాడు. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివ రూపాయ, వృక్షరాజాయ తే నమః. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివ రూపాయ, వృక్షరాజాయ తే నమః. ఈ శ్లోకం ఎవరికి సంబంధించింది? అశ్వత్థ వృక్షానికి సంబంధించింది. కాబట్టి అశ్వత్థ వృక్షంలో త్రిమూర్తులు ఉంటారు. సంసారం కూడా త్రిమూర్తి స్వరూపమే. నేను సింపుల్గా చెప్తున్నా, క్రిటికల్గా వెళ్ళడం లేదు. కాబట్టి త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఈ సంసారం అనేటువంటి వృక్షము ఎంత గంభీరంగా, ఎంత క్రిటికల్గా ఉంటుందో, ఆ వృక్షంలో నుంచి ఆ పెనవేసుకున్నటువంటి ఆ వేళ్ళ నుంచి, అలా విస్తరించినటువంటి ఆ కాండం నుంచి, ఆ కొమ్మల నుంచి కిందకి పైకి వ్యాపించి ఉన్నటువంటి ఆ విశాల స్వరూపంలో నుంచి నువ్వు ఎలా బయటకు రావాలి? దానికి త్రిగుణాలతో పోషింపబడుతుంది, అంకురాలే ఇంద్రియాలు, కర్మల చేత విస్తరింపబడుతుంది. అవంతా కూడా ఆ పారాగ్రాఫ్ లో రాసింది. చివరిగా చెప్పింది ఏంటి అంటే కదా, వైరాగ్యమను పదునైన కత్తితో, చివరి ఆ ఉపోద్ఘాతంలో చివర, ఈ బలమైన వేర్లు గల సంసారం అనే అశ్వత్థ వృక్షమును నరికి, తెగ నరికి, తెగ నరికి ఏ అతీత మార్గమును అనుసరించి తిరిగి జన్మలేదో అట్టి దానిని అనుసరించవలెను. అంటే ఈ సంసారం అనేటువంటి వృక్షం లేదా ఈ బంధాలు అనేటువంటి ఈ ఏదైతే మనకు తగులుకొని ఉందో దాంట్లో నుంచి నువ్వు బయటపడాలంటే వైరాగ్యం అనే పదునైన కత్తితో మనం తెగ నరకాల్సిందే. నిన్న కూడా అనుకున్నాం, వైరాగ్య భావన లేకుండా ఆధ్యాత్మిక మార్గంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. ఇక్కడ వైరాగ్య భావన ఉండడం కాదు, అది ఎంత పదునుగా ఉండాలంటే ఈ సంసారం అనేటువంటి ఈ వృక్షాన్ని కూకటి వేళతో తెగ నరికి పారేయాలి. ఏమాత్రం అంకురం ఉన్నా కూడా మళ్ళీ వస్తుంది, మళ్ళీ అది విస్తరించిపోతుంది. కాబట్టి తెగ నరికేసేయాలి. మొత్తం తెగ నరకడం కాదు, కానీ వేళ్లతో సహా పెకలించి పారేయాలి. నరకడం కంటే కూడా వేళ్లతో కూడా పెకలించేసినామంటే సరిపోతుంది. అలా పెకలిస్తే కనుక అది అద్భుతంగా ఉంటుంది. అయితే వైరాగ్యం అనే పదానికి చాలా అర్థాలు ఉంటాయి. నేను అనుకుంటాను, నీకేవైతే బంధనాలుగా ఉన్నాయో వాటిని బలవంతంగా నువ్వు దూరం చేసి నేను వైరాగ్యంతో ఉన్నాను అనుకుంటే అది మన మూర్ఖత్వంగా నేను అనుకుంటాను, నా భావం. ఎలా అంటే మీరు అనుకుంటారు అంటే, వైరాగ్యం అన్నది నీ ప్రయత్నం వల్లే వస్తుంది, కానీ ఆ ప్రయత్నం కూడా నీలో వివేకం చిగురించినందువల్ల రావాలి, అంతే. అంటే వైరాగ్యంతో ఉంటే కనుక మనం ఎవరు నమ్మడం లేదు, వైరాగ్య భావంతో ఉండాలంటే గడ్డం పెంచుకోవాలి, ఈ బట్టలు వేసుకోవాలి, ఇలా ఉంటే వైరాగ్య భావంతో ఉన్నాను అనుకుంటారు. కాబట్టి ఎన్ని అగసాట్లు పడాలి, అది వైరాగ్యం కాదు. నీ లోపల వివేకం చిగురించాలి. ఆ వివేకం అంటే ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నానో ఇదంతా మాయ, ఇదంతా నిత్యం కాదు. కాబట్టి నిత్యమైనది ఏదో ఉంది, దాని వైపు నేను పాకులాడాలి. ఇదంతా క్షణికంలో ఎప్పుడైనా మాయమైపోతుంది, ఎప్పుడైనా ఇది మాయమైపోతుంది అనేటువంటిది అది అద్భుతమైనటువంటి వివేకం. ఆ వివేకం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వైరాగ్యం వస్తుంది. అలా కాకుండా కనుక వచ్చినట్లయితే కనుక అది ఎక్కువ కాలం నిలబడే అవకాశం లేదు, వెంటనే వెళ్ళిపోతుంది. ఒక ఆశ్రమానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు ఒక ఆయన, కాళహస్తి దగ్గర ఉండేటువంటి ఒక ఆశ్రమానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, స్వామి స్వామి నాకు వెంటనే సన్యాసాన్ని ఇవ్వండి అన్నాడు. ఆయన అన్నాడు, లేదు నాయన, సన్యాసం ఇవ్వాలంటే మీరు ఒక 2-3 రోజులు ఆశ్రమంలో ఉండాలి అని అంటే, అంత సమయం లేదు స్వామి అన్నాడు. ఎందుకంటే సాయంత్రానికి కనుక్కుని నా భార్య వచ్చేస్తుంది, సాయంత్రానికి పట్టేస్తుంది నన్ను, ఎవడో ఒకటి చెప్తాడు కాళహస్తి వైపు పోయినాడని. ఆ వచ్చిందనుకో ఇంక వైరాగ్యం లేదు, సన్యాసం లేదు, నేను పరుగు పెట్టాల్సిందే. ఇలాంటి వైరాగ్యం కాదు. కాబట్టి వైరాగ్యం అంటే ఏంటంటే సిద్ధార్థుని యొక్క వైరాగ్యం. రాజకుమారుడు, 29 ఏళ్ల వయసు, రాజభోగాలు, అందమైన భార్య, రాహులుడు కుమారుడు, అసలు దిగులే లేనటువంటి జీవితం. అలాంటి జీవితంలో నుంచి ఇది కాదు, నా మార్గం వేరే ఉంది అని ఒక 2-3 చూసిన వెంటనే ఒక చావును చూశాడు, ఒక శవాన్ని చూశాడు, ఒక రోగిష్టిని చూశాడు, ఒక వృద్ధురాలను చూశాడు. ఇదే ఆ జీవితం, దీనికి సంబంధించి నేను ఆలోచించాలి అని అన్నిటిని తృణప్రాయంగా విడిచిపెట్టేసి వచ్చేసాడే. అది అసలు సిసలైనటువంటి వైరాగ్యం.
అని నాకు అనిపించింది. మరి అందరికీ ఆ అవకాశం వస్తుందా అంటే చెప్పలేము, అది భగవంతుని. నేనైతే బలంగా నమ్మేది ఏంటంటే మీరు వైరాగ్యం వైపు వెళ్ళాలా ఇంకొక వైపు వెళ్ళాలనేది ఖచ్చితంగా బాబా వారు నిర్ణయిస్తారని నమ్మాలి. నేను అనుకోండి, నాకు వైరాగ్యం వచ్చేసేయాలని నేను తపన పడినంత మాత్రం నాకు వచ్చేస్తుందని నేను అనుకోను. అది బాబా యొక్క సంకల్పమే. మీకు ఇంకొక అద్భుతం చెప్తాను. విశ్వజిత్ యజ్ఞం అని పేరు విన్నారా ఎప్పుడన్నా? విశ్వజిత్ యజ్ఞం, నాకు అది భలే నచ్చింది ఆ కాన్సెప్ట్. అంటే వైరాగ్య భావనని అలవాటు చేయడానికి శాస్త్రాలు దాన్ని నిర్దేశించాయి. అదొక యజ్ఞం, దాని పేరు విశ్వజిత్ యజ్ఞం అంటారు. దాన్ని మొదటిగా ఎవరు చేశారని చెప్తారంటే శ్రీరాముడు వంశానికి మూల పురుషుడు ఉంటాడే, ఆయన చేశాడు. దాని అర్థం ఏంటంటే రాజుగారు ఒక నిర్ణయం తీసుకొని ఆ క్షణంలో తనకున్నటువంటి ఆస్తిపాస్తులన్నిటినీ త్యజించేసి ఒక సామాన్యుడుగా వెళ్ళిపోవాలి. ఏముండకూడదు, ఇంకా తనకంటూ ఏముండకూడదు, మొత్తం విడిచిపెట్టేసి వెళ్ళిపోవడాన్ని విశ్వజిత్ యజ్ఞం అంటారు. అది ఎందుకు శాస్త్రం పరిచయం చేసింది అంటే నీ లోపల త్యాగ బుద్ధి లేకుండా వైరాగ్యం నీకు వచ్చేటువంటి అవకాశం లేదు. త్యాగం అంటే వదులుకోవడమే, వదులుకోవడమే త్యాగం. వైరాగ్యం అంటే వదులుకోవడమే, వైరాగ్యం అంటే వదులుకోవడమే కదా. కాబట్టి వదులుకోవడానికి నువ్వు సిద్ధపడితే అప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి సాయి బంధువులారా, త్వరగా నిర్ణయం తీసుకోవాలి. మనకు సినిమా ఉంది కదా, సమయం లేదు మిత్రమా చెప్తున్నా డైలాగ్, సమయం లేదు మిత్రమా. కాబట్టి త్వరగా నిర్ణయం తీసుకో. త్వరగా నిర్ణయం తీసుకుంటే అప్పుడు మనకు ఆ వైరాగ్య భావన అనేది పుడుతుంది. ఆ తర్వాత బాబా వారు ఎలా నడిపిస్తే అలా వెళ్ళడానికి మనం సిద్ధపడతాం. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయు దేహాపాయే గతవతి వాయు దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వైరాగ్యం రావాలంటే ఇది అర్థం కావాలి. ఫైనల్గా చెప్తున్నా వైరాగ్యానికి సంబంధించి. ఒక కొత్తగా పెళ్ళైన జంట ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అటువైపు వారు ఈమెను ఆదరించరు, ఇటువైపు వారు ఆదరించరు. వారిద్దరే ఒక కాలనీలో ఇల్లు తీసుకొని ఆయన ఉద్యోగస్తుడు, ఆనందంగా జీవిస్తున్నారు. ఎంత ప్రేమ అంటే ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆమె ఎదురొస్తుంది, ఎదురొచ్చి ఆయన సాగనంపుతుంది. సాయంత్రం ఆఫీస్ వచ్చే సమయానికి ఆమె అక్కడ నిలబడుకుంటుంది. అన్ని జరుగుతాయి. చాలా ప్రేమ.
చూసిన వాళ్ళు కూడా అబ్బా ఇది కదా ప్రేమ అంటే అనుకున్నారు. నిజంగా అనుకుంటారు, అలానే ఉంటారు కదా. కొత్త పెళ్ళైన కొత్తలో ఇదే జరుగుతుంది, తర్వాత తర్వాత మారుతుంది, అది వేరే విషయం, తర్వాత మారుతుంది. అలా చేసేటువంటి సందర్భంలో ఒకరోజు సాయంత్రం 5 గంటలకు వాళ్ళ ఆయన వస్తాడు. అక్కడ నిలబడుకునేది వచ్చి వాకిట్లో అందరూ చూస్తున్నారు, మీ ఆయన కోసమా? అవును, ఆయన వస్తాడు, టైం అయింది. 5 అయింది రాలా, 5:30 అయింది రాలా, 6 అయింది రాలా. టెన్షన్ పడింది. అప్పుడు వాళ్ళ ఆయనకు ఫోన్ చేసింది, ఫోన్ not reachable. అరే ఎప్పుడూ లేదు ఈ విధంగా. వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసింది, అమ్మ ఆయన టైంకి బయలుదేరేశాడు, మరి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళడే, కనీసం టీ తాగడానికి కూడా రాడే, వస్తాడేమోలే వెయిట్ చేయండి. 6:30 అయింది రాలా, 7 అవుతుంది, టెన్షన్ మొదలైంది, ఏడుపు వచ్చేస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. 7 గాలికి ఫోన్ వచ్చింది. ఏమండి మీరెవరు? మీరెవరండి? ఈ ఫోన్ ఎవరిది? వాయిస్ మా ఆయనది. అమ్మా మీ ఆయనకి యాక్సిడెంట్ అయింది తల్లి, ఏమనుకోవద్దు, స్పాట్లో చనిపోయాడు. ఎక్కడ మీ అడ్రస్? ఏడుస్తూ ఉంది, చెప్తూ ఉంది అడ్రస్. ఒక అర్ధ గంటకి వ్యాన్ వచ్చింది, అందరూ శవాన్ని దించారు, తీసుకొచ్చి వాకిటి ముందు పడుకోబెట్టారు. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసారు, కాలనీ వాళ్ళందరూ. ఘోరం కదా, తల బాదుకుంటూ ఉంది. అటువైపు వాళ్ళు వచ్చే అవకాశం లేదు, ఇటువైపు వాళ్ళు వచ్చే అవకాశం లేదు, లవ్ మ్యారేజ్. ఆ తర్వాత పొద్దుపోతూ ఉండే కొద్దీ ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క ఫ్యామిలీ వెళ్ళిపోతూ ఉంది. వాళ్ళు వెళ్తుంటే ఈమెకు భయం వేస్తూ ఉంది. చివరికి ఒక పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన పైకి లేచాడు. తాత నువ్వు కూడా వెళ్తున్నావా? వెళ్ళొద్దమ్మా, మాత్రలు వేసుకోవాలి, నేను ఉదయాన్నే వస్తాను తల్లి. తాత నువ్వు ఉండు తాత. ఏమ్మా? భయం వేస్తుంది తాత. భయం ఏంటి? మీ ఆయనే కదా, ఇంతో కలిసి సంవత్సరాలు నువ్వు జీవించావు కదా, మీ ఇద్దరే కదా ఇంట్లో ఉన్నారు, ఇప్పుడున్నది కూడా మీ ఆయనే కదా, ఆయన తత్వవేత్త, ఇప్పుడున్నది మీ ఆయనే కదా. లేదు తాత భయం వేస్తుంది, నీ కాళ్ళు పట్టుకుంటా, నువ్వు ఉండు. అది భజగోవిందంలో ఆది శంకరాచార్యులు చెప్పారు. ఎప్పుడైతే నీ ఊపిరి ఆగిపోతుందో, ఎప్పుడైతే నీలోంచి ఆ గాలి వెళ్ళిపోతుందో, చైతన్యం వెళ్ళిపోతుందో, నీ భార్య కూడా నిన్ను చూసి భయపడుతుందిరా, ఇది నీ తుచ్చమైన బతుకు, దానికోసం ఎందుకు కేకలేస్తావు, ఏమేమో ఎందుకు మాట్లాడతావు? మరి నీకు ఇచ్చే గౌరవం ఎవరి వల్ల? ఆ చైతన్యం వల్ల. నీ పేరు దేని వల్ల? ఆ చైతన్యం వల్ల. ఆ చైతన్యం లేని రోజు నీ పేరు కూడా నీకు గతిలేదురా. శవాన్ని దించండి అంటారే కానీ సుబ్బారావుని దించండి, అప్పారావుని దించండి అనరు.
ఆ చైతన్యం ఇచ్చిన వాడిని మర్చిపోయి విర్రవీగుతుంటే ఎలా? ఇది కదా తత్వం. ఇది ఒక్కసారి వంట పట్టిందంటే వైరాగ్యం తన్నుకుంటూ టన్నులు టన్నులు వస్తుంది. మరి మిమ్మల్ని అందరినీ అటు వైరాగ్యం తీసుకెళ్లాలని కాదు కానీ, ఎందుకంటే అది ఆయన అనుగ్రహం ఉంటే వచ్చేస్తుంది.